అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక ప్రకటన అయితే చేసింది. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా మనకు జూన్ నాలుగు లోపు ఇలా చేసుకుంటేనే రైతుల ఖాతాల్లోకి డబ్బులు జమ అవుతాయని చెప్పింది. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకమే కాకుండా ఇన్పుట్ సబ్సిడీకి సంబంధించిన డబ్బులను కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేయబోతోంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రైతులకు మేలు జరుగుతుంది, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఇప్పటికే చాలా రోజుల నుంచి కూడా రైతన్నులు ఎదురు చూస్తున్నారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులను ఇప్పటి వరకు కూడా, అంటే అన్నదాత సుఖీభవ అని కాదు, రైతులకు సంబంధించి ఏ ఒక్క పథకము కూడా విడుదల కాలేదు. మరి జూన్ నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవుతాయి. మరి జూన్ పన్నెండు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి జమ చేస్తామని చెప్పి సీఎం చంద్రబాబు నాయుడు గారు తాజాగా చెప్పారు. మరి రైతులు ఇప్పటికే ఈ నెల మే నెల ఇరవై ఐదో తారీఖు లోపు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే డబ్బులు వస్తాయి. ఇక మే తర్వాత అంటే అప్లై చేసుకోవడానికి అవకాశం లేదు. ఆలోపు అప్లై చేసుకున్న వారే అర్హుల జాబితాలో వస్తారు. మరి అర్హుల జాబితాలో పేర్లు వచ్చినటువంటి ప్రతి ఒక్కరు కూడా జూన్ నాలుగో తారీఖు లోపు ఈ యొక్క మూడు పనులు మీరు చేసుకుంటేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ డబ్బులు వస్తుంది. అలాగే ఎవరైనా సరే రైతులు పంటలు నష్టపోయి ఉంటే ఆ రైతులందరికీ కూడా పంట నష్టపరిహారం కూడా అందించబోతుంది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. మరి ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు, ఏ బ్యాంక్ అకౌంట్లకు ముందుగా డబ్బులు పడతాయి, ఒకవేళ ఇంకా అప్లై చేసుకుని వారు ఏమైనా అప్లై చేసుకోవడానికి అవకాశం ఉందా అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను మీరు లైక్ చేయాలి. ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది. తప్పకుండా ఈ విధంగా ఉన్న గుర్తుపైన నొక్కితే చాలు. అలాగే దాని పక్కనే బాణం గుర్తు మాదిరి ఒక షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. మరి వాట్సప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడు మీతో పాటు మరికొంతమందికి ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది. అలాగే ప్రభుత్వం అందించేటువంటి ప్రతి అప్డేట్ను కూడా తెలుసుకోవడానికి జెన్యున్గా అందరికంటే ఫాస్ట్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా కూడా మీకు వివరంగా నేను మీ DERANGULA MAHESH ఛానల్ ద్వారా తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ పైన కూడా నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అని ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్ మీకోసం నేను తీసుకొస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్తే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా cm Chandra Babu నాయుడు గారు భారీ శుభవార్తనైతే తీసుకొచ్చారు. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసానే కాకుండా ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకైతే డబ్బులు అయితే అందించబోతున్నారు. మరి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా రైతులకు డబ్బులు అయితే వేస్తున్నారు. మరి అర్హుల జాబితాలు కూడా సిద్ధంగా ఉన్నాయి. మరి ఖచ్చితంగా ఈ జూన్ నాలుగున ఫైనల్ అర్హుల జాబితా వస్తుంది. ఆలోపు మీరు ఈ యొక్క మూడు పనులు తప్పకుండా చేస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు రావడం జరుగుతుంది. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు అనేది జమ కాదు. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు కనుక చేసుకుంటే ప్రభుత్వం జూన్ పన్నెండున డబ్బులు విడుదల చేసిన వెంటనే అందరికంటే ముందుగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరొకసారి రిక్వెస్ట్ చేశాను. మరి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పథకాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తామని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారు. మరి ఇరవై వేల రూపాయల విడుదలకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేసింది. ఒకేసారి కాకుండా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో ఇవ్వాలని చెప్పి ప్రభుత్వం నిర్ణయం తీసుకుని మరి పీఎం కిసాన్ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం విడుదల చేస్తుందో ఈ పీఎం కిసాన్ సంవత్సరానికి మూడు విడతల్లో ఆరు వేల రూపాయలనైతే అందిస్తుంది. అంటే విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలను రైతులకైతే అందించడం జరుగుతుంది. మరి ఈ విధంగా రైతులకు అందిస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతుకు కూడా ఈ యొక్క ఆరు వేల రూపాయలతో పాటుగా రాష్ట్ర ప్రభుత్వం ఒక పద్నాలుగు వేల రూపాయలనిచ్చి రెండు కలిపి ఒక ఇరవై వేల రూపాయలను రైతులకైతే అందించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మరి రైతులందరికీ కూడా ఇది చాలా మంచి అప్డేట్ అనమాట. మరి ఈ విధంగా డబ్బులు తొలి విడత కింద రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద ఐదు వేల రూపాయలు, కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ కింద ఇరవై విడత రెండు వేల రూపాయలు, రెండు కలిపి ఏడు వేల రూపాయలనైతే అందిస్తూ ఉందన్నమాట మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం జూన్ పన్నెండవ తారీఖున. మరి జూన్ నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఇప్పటికే ఆల్రెడీ ఈ యొక్క పథకానికి డబ్బులు అయితే కేటాయించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మరి అన్నదాత సుఖీభవ పథకానికి రాష్ట్ర ప్రభుత్వం తరపున ఆరు వేల మూడు వందల కోట్లు అయితే కేటాయించింది. మరి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ తరపున మూడు వేల వంద కోట్లు, మొత్తం తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలను ప్రభుత్వం అయితే విడుదల చేయడం జరిగింది. మరి తొమ్మిది వేల నాలుగు వందల కోట్ల రూపాయలకు పరిపాలనా అనుమతులు కావాలి, అంటే పరిపాలన అనుమతులు మంజూరు కావాల్సిందనమాట. మరి జూన్ నాలుగున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో ఈ పరిపాలనా అనుమతులను మంజూరు చేసి దాని ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా అన్నదాత సుఖీభవ తొలి విడత ఏడు వేల రూపాయలు అయితే అందడం జరుగుతుంది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని మరి ఈ యొక్క పథకమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఎవరైతే గత ఖరీఫ్ సీజన్లో పంటలు నష్టపోయారు, అలాగే ఇటీవల మనకు భారీ వర్షాల కారణంగా, అకాల వర్షాల కారణంగా అరటి రైతులు కానీ ముఖ్యంగా ఉద్యాన పంటలు, వరి వరితో పాటు వేరుశనగ, వేరుశనగతో పాటు టమాటో, ఇట్లా ఉద్యాన పంటలు వరితో పాటు నష్టపోయినటువంటి రైతులందరికీ కూడా హెక్టారుకు పదిహేడు వేల రూపాయలను అందించడానికి రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. దీనికి సంబంధించిన అర్హుల జాబితాలు కూడా రెడీగా ఉన్నాయి. మరి ఈ అర్హుల జాబితాల్లో పేరు వచ్చినటువంటి ప్రతి రైతు కూడా ఈ మూడు పనులు చేశారా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోవాలి. ఈ మూడు పనులు ఏవనేది నేను చెప్తాను. ఈ మూడు చేసుకుని ఉంటేనే మీకు తప్పకుండా డబ్బులు వస్తాయి. నేను గతంలో చాలా వీడియోల్లో చెప్పాను, మరొకసారి ఎందుకంటే పథకానికి సంబంధించిన మరి ఈ మూడు పనులు మీరు చేసుకోవాలి. అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ రావాలన్నా, లేకపోతే పంట నష్టపరిహారం ఇన్పుట్ సబ్సిడీ రావాలన్నా కూడా మీరు ఈ మూడు పనులు కంప్లీట్ చేయాలి. అది కూడా జూన్ నాలుగో తారీఖు లోపు, జూన్ నాలుగున కేబినెట్ మీటింగ్లో డబ్బులు అయితే విడుదలైపోతాయి. మరి మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని మీకు అందరికీ కూడా తెలిసిందే, ఆల్రెడీ చాలామంది రైతులు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా చేసుకున్న రైతులు ఉంటే మనకు ఈకేవైసీ నెంబర్ వన్ మీరు చేయాల్సింది, అంటే మొట్టమొదటిగా చేయాల్సినటువంటి పని ఈకేవైసీ. మరి ఈకేవైసీ ఎలా చేసుకోవాలంటే రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు. ఇక మొట్టమొదటిగా మీ ఫోన్ ద్వారా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవచ్చు అనమాట. అంటే మీ ఫోన్ ద్వారా మీరు ఈకేవైసీ ఇంట్లో కూర్చుని P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి, గూగుల్లోకి వెళ్ళి అక్కడ వచ్చే ఫస్ట్ లింక్ పైన క్లిక్ చేసి పీఎం కిసాన్ పైన, మరి అందులో ఈకేవైసీ అని ఉంటుంది. ఈకేవైసీ పైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేస్తే పక్కన ఓటీపీ వస్తుంది మీ ఫోన్కి. ఆ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇది ఫస్ట్ మార్గం. లేదు మేము ఇలా చేసుకోలేము, మాకు తెలియదు మొబైల్లో చేసుకోవడానికి అనుకుంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళొచ్చు. రైతు సేవా కేంద్రానికి కానీ మీ సేవా సేవ మీ సేవా కేంద్రానికి కానీ వెళ్తే మీ యొక్క ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకుని వెళ్తే అక్కడ వాళ్ళు ఈకేవైసీ అనేది చేయిస్తారు. ఈ రెండు విధాలుగా మీరు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా కంప్లీట్ చేసేయండి. మరి ఈకేవైసీ అయితేనే డబ్బులు వస్తాయి, పీఎం కిసాన్ కానీ అన్నదాత సుఖీభవ కానీ. మరి రెండో పని చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు రైతులంతా కూడా రెండో పనిగా చేయాల్సింది ఏంటంటే, చాలామంది రైతులకు ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు ఉంటాయి. అంటే రెండు మూడు ఇట్లా బ్యాంక్ అకౌంట్లు ఖచ్చితంగా ఉంటాయి రైతులకు. లేదు ఒక అకౌంటే ఉన్నా అంతకంటే ఎక్కువ ఉన్నా కూడా ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింకు. మరి జూన్ నాలుగు లోపు ఈకేవైసీ ఎన్పిసిఐ అనేది తప్పనిసరిగా మీరు చేసుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ చేయడం. మీరు ఒకసారి బ్యాంకుకి వెళ్ళి ఆధారు ఫోన్ నెంబర్ లింక్ ఉందా లేదా, మీకు అకౌంట్ అనేది యాక్టివ్గా ఉందా లేదా, అంటే మీకు అకౌంట్లో డబ్బులు పడుతున్నాయా లేదా అనేది మీరు తెలుసుకోవాలి. తప్పకుండా మీరు ఏం చేయాలంటే ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవాలి. రెండో పనిగా ఎన్పిసిఐ లింక్ అయితేనే మీకు రాష్ట్ర ప్రభుత్వం తరపున డబ్బులు వస్తాయి. మీకు అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఇప్పుడు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా తీసుకొచ్చినటువంటి అప్డేటు, ప్రతి రైతు కూడా ఫార్మర్ రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలంటే రైతు గుర్తింపు కార్డు అనేది మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాలి. మీ రైతు సేవా కేంద్రాల్లో ఈ రైతు రిజిస్ట్రేషన్ అనేది చేస్తూ ఉన్నారు. మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, phone number ఉంటే చాలు, ఈ రైతు గుర్తింపు రిజిస్ట్రేషన్ అనేది మీకు జరుగుతుంది. మీరు రైతు గుర్తింపు రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. మరి రైతు గుర్తింపు రిజిస్ట్రేషన్ ఎలా చేసుకోవాలి, ఏ ఏ పత్రాలు కావాలనేది చూస్తే ఇప్పటికే మన ఆంధ్రప్రదేశ్లో ఎనభై శాతం మంది రైతులు ఈ రైతు రిజిస్ట్రేషన్ పూర్తి చేశారని చెప్పి ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఖచ్చితంగా ఈ రైతు గుర్తింపు కార్డుకి మీరు ఎలా అప్లై చేసుకోవాలంటే నేరుగా మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీ యొక్క పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబరు ఈ మూడు ఉంటే చాలు. పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ ఈ మూడు ఉంటే చాలు. ఈ మూడింటితో మీరు అప్లై చేసుకోవచ్చు. రైతు రిజిస్ట్రేషన్ అనేది చేస్తారు. ఒక పదకొండు అంకెలు కలిగినటువంటి ఆధార్ కార్డు మాదిరి ఒక కార్డు అనేది మీకు క్రియేట్ అవుతుంది. మరి ఈ యొక్క కార్డు ఉంటేనే ఖచ్చితంగా మీకు అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ అలాగే ఇన్పుట్ సబ్సిడీ డబ్బులు అయితే రావడం జరుగుతుంది. లేకపోతే మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. ప్రతి రైతు కూడా ఇప్పుడు ఎవరైతే కొత్తగా ఈ నెల ఇరవై ఐదు లోపు అప్లై చేసుకున్నటువంటి కొత్త రైతులు కానీ, అలాగే గత ప్రభుత్వంలో రైతు భరోసా, పీఎం కిసాన్ పొందుతున్న ప్రతి రైతు కూడా ఈకేవైసీ, ఎన్పిసిఐ లింకు, ఈ రైతు గుర్తింపు కార్డు, ఈ మూడు పనులు మీరు చేసుకుంటేనే రాష్ట్ర ప్రభుత్వం తరపున మీకు వచ్చేటువంటి డబ్బులు అయితే వస్తాయి. లేకపోతే మీకు ఈ యొక్క డబ్బులు వచ్చే అవకాశం లేదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ మూడు పనులు వెంటనే చేయండి. మీకు జూన్ పన్నెండున విడుదలయ్యేటువంటి అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకం అందరికంటే ముందుగానే మీ యొక్క బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు వస్తాయి, నాది గ్యారంటీ. తప్పకుండా మీరు ఈ పనులు చేసుకోండి. వీడియోను తప్పకుండా లైక్ చేయండి. అంతవరకు మీ DERANGULA MAHESH ఛానల్ను చూస్తూనే ఉండండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ అయితే మీకోసం నేను అందిస్తూ ఉంటాను.